ఓం నమ శివాయ, సర్వే జన సుఖినో భవంతు. Welcome to MG Raju travels and vlog channel అండి. ఇప్పుడైతే మనం విజయవాడ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. దర్శనానికి బస్ స్టాండ్లో కొంతమందిని దింపేసి వెళ్దాం.
మనం అయితే విజయవాడలో కొంతమందిని అయితే దించేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇదిగోండి వీళ్ళేనమాట యాత్రికులు అయితే. వీళ్ళు ఆల్రెడీ వేరే బస్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అమ్మవారి దర్శనం అయితే మిగతా వాళ్ళకి చేపించడం అయితే జరుగుతుంది. అయితే ఈ 60 మందికి అయితే మనం అయితే ఇక్కడ కృష్ణానదికి అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు అందరూ కూడా స్నానం ఆచరించిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
కృష్ణానది స్నానం ఆచరించిన తర్వాత ఫ్రీ బస్ ఎక్కి కొండపైకి వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనం అయితే ఈ శ్రీ రామేశ్వర యాత్రలో వచ్చేటప్పటికి లాస్ట్ టెంపుల్ అయినా విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి అయితే రావడం జరిగింది. ఈ 70 మందికి కూడా తీర్థయాత్రలు మొత్తం కూడా అన్ని టెంపుల్స్ అన్ని క్లియర్ గా అయితే చూపించడం అయితే జరిగింది అనమాట. అది కూడా చాలా తక్కువ బడ్జెట్ లో 8,000కే మొత్తం 17 క్షేత్రాలు అయితే చూపించడం అయితే జరిగింది. ఇలాంటి తక్కువ బడ్జెట్ లో మీరు కూడా యాత్రలకు రావాలనుకుంటున్నారా? అయితే కంపల్సరీ MG రాజు ట్రావెల్స్ ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. ఇప్పుడైతే శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవస్థానంలో దర్శనాలన్నీ పూర్తి చేసుకుని టిఫిన్ పెట్టించిన తర్వాత ఎవరెవరు గమ్యస్థానానికి అయితే దింపేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు అందరూ కూడా నాకు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. Please subscribe. పెట్టుకోవడం అవసరం లేకుండా మనకైతే ఇక్కడ నుంచి దేవస్థానానికి పైకి అయితే కొండ పైకి అయితే మనకి ఉచిత బస్సు అయితే సర్వీస్ అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. మన యాత్రికులు మొత్తం కూడా ఈ ఉచిత బస్సును అయితే వినియోగించుకోవడం అయితే జరిగింది. హాయ్, నమస్తే అండి. మన ఈ రామేశ్వర యాత్ర మీకు ఎలా జరిగింది? ఈ ట్రావెల్స్లో మీకు ఎటువంటి ఇబ్బందులు ఏమైనా కలిగినాయా? అలాగే మా ఛానల్ గురించి, అలాగే ఈ ట్రావెల్స్ గురించి కొన్ని విషయాలు చెప్పాల్సిందిగా, మీ మాటల్లో చెప్పాల్సిందిగా కోరుచున్నా.
మాకు బాగా యాత్ర బాగా సూపర్గా జరిగింది. భోజనాలు అవి బాగున్నాయి, అన్ని దర్శనాలు అవి బాగా జరిగినాయి, అన్ని బాగున్నాయి.
దర్శనాలు అన్ని చాలా బాగా జరిగినాయమ్మా, చాలా బాగా
thank you so much అండి. మా ఛానల్
బాగా పెట్టారు, అది బాగా చెప్పండి.
ఓకే అండి, thank you so much అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నానండి.
Okay okay okay.
Thank you so much అండి. మా ఛానల్ ఏమండి, ఒక్క నిమిషం, మా ఛానల్లో అదే మా ట్రావెల్స్లో రావచ్చా?
రావచ్చు, ఏర్పాటు బాగున్నాయి, చక్కగా చేశారు.
మా
మీ దర్శనాలు చేయించారు, బాగా జరిగినాయి.
ఓకే అండి, thank you so much అండి.
All the best.
ఏమండి, ఈ రామేశ్వర యాత్ర ఎలా జరిగింది మీ మాటలో చెప్పాలి. దర్శనాలన్నీ బాగా జరిగినాయా? ఫుడ్ ఓకే అండి. మన ఛానల్ ద్వారా రావచ్చు అంటారా? కంపల్సరీ. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
ఓకే అండి. Thank you so much అండి. మీరు నన్ను నమ్మి ఈ యాత్రకు వచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఏమండి, ఈ రామేశ్వర యాత్ర ఎలా జరిగింది? భోజనాల విషయానికి వచ్చినట్లయితే మొత్తం వివరంగా చెప్పాల్సిందిగా కోరుచున్నా. అన్నీ పర్ఫెక్ట్గానే జరిగినాయా? దేవుడు దర్శనాలన్నీ? Thank you so much అండి. కంపల్సరీ మన నమ్మి వచ్చినందుకు కంపల్సరీ మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకోవడం. కంపల్సరీ నెక్స్ట్ మంత్లో అయితే మళ్ళీ పెడతాం. కంపల్సరీ మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. కంపల్సరీ అండి, యాత్ర మారుస్తాను. ఓకే అండి, thank you so much అండి. నమస్తే అండి. మనకి ఇప్పుడు ఎంజీ రాజు ట్రావెల్స్లో మీరు జర్నీ చేశారు కదండి. ఈ రామేశ్వర యాత్ర ఎలా జరిగింది? దర్శనాల విషయానికి వచ్చినా, ఫుడ్ విషయానికి వచ్చినా ఎలా ఉన్నది అన్నది కొంచెం చెప్తారా మీ మాటల్లో?
దర్శనాలు అన్ని బాగా, యాత్ర చాలా బాగుంది, భోజనాలు అన్ని బాగున్నాయి.
Thank you so much అండి. మా ఛానల్ తరపున, మా ట్రావెల్స్ తరపున కస్టమర్స్ రావచ్చు అంటారా? Thank you so much అండి. నన్ను నమ్మి వచ్చినందుకు thank you so much అండి. పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఏమండి, ఎంజీ రాజు ట్రావెల్స్ తరపున మీరు ఈ రామేశ్వర యాత్రకు వెళ్ళారు కదా, మీకు దర్శనాల విషయానికి వస్తే, అదేవిధంగా ఫుడ్ విషయానికి వస్తే ఎలా ఉన్నది అన్నది చెప్పాల్సిందిగా కోరుచున్నా.
దర్శనాలు బాగా జరిగినాయి, బాగా శుభ్రంగా జరిగినాయి, అన్ని కూడా బాగా.
Thank you so. మీరు మామూలుగా ఎలా వచ్చారు?
కాల్ చేసి అడిగి వచ్చాం.
ఈ యాత్రకు వచ్చారు అంతే కదండి. ఓకే అండి, thank you so much అండి. నన్ను నమ్మి, నా ట్రావెల్స్ నమ్మి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి. నమస్తే అండి. మీరు ఎంజీ రాజు ట్రావెల్స్లో మీరు ఆల్రెడీ ఈ రామేశ్వర యాత్ర వచ్చారు కదండి. ఫుడ్ విషయానికి, ట్రావెలింగ్ మొత్తం అన్నీ కూడా చూపించిన విధానం ఎలా ఉన్నది?
అన్ని విధాలుగా, అన్ని రకాలుగా అన్ని బాగా నచ్చినాయి. ఫుడ్ విషయంలోనే కానీ, దర్శనాల విషయంలో కానీ పేరు పేరున వివరంగా వివరించారు.
Thank you so much అండి. మా ట్రావెల్ అందరూ రావచ్చా?
రావచ్చు.
Thank you so much అండి. ఏమండి, ఎంజీ రాజు ట్రావెల్స్ వారు మిమ్మల్ని అయితే ఈ రామేశ్వర యాత్ర అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది కదండి. మీకు దర్శనాలు కానీ, అలాగే ఈ భోజనాల విషయానికి వస్తే ఎలా ఉన్నది అన్నది మీ మాటలోనే తెలపాల్సిందిగా కోరుచున్నా.
భోజనాలు అన్ని బాగా జరిగాయి.
అంతా పర్ఫెక్టే కండి. మా ట్రావెల్స్లో వెళ్ళొచ్చు అంటారా? కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా మాకు సపోర్ట్ అయితే చేయాలి. మీరు 10 మందికి చెప్పాలి కంపల్సరీ. ఓకే అండి, thank you so much అండి మమ్మల్ని నమ్మి వచ్చినందుకు. అమ్మ నమస్తే. మీరు ఎంజీ రాజు ట్రావెల్స్ ద్వారా మీరు ఈ రామేశ్వర యాత్రకు అయితే రావడం అయితే జరిగింది కదా. దర్శనాలు ఎలా జరిగినాయి, అలాగే మీకు భోజనాల విషయానికి వచ్చినట్లయితే ఎలాగ ఉన్నాయి అన్నది ప్రతిదీ కూడా మీ మాటలో తెలపాల్సిందిగా కోరుచున్నా.
అన్ని బాగున్నాయి, భోజనాలు బాగున్నాయి, మా వాంటర్లు బాగున్నారు, మా వాంటర్లు అన్ని చూపించారు. మళ్ళీ మళ్ళీ మా వాంటర్లతోటి వెళ్తాము, ఇది కన్ఫర్మ్.
Thank you so much అమ్మా. ఓకే అయితే నమస్తే అండి. మీరు ఎంజీ రాజు ట్రావెల్స్లో ఈ రామేశ్వర యాత్ర చేశారు కదా, ఈ దర్శనాలకు వచ్చేటప్పటికి ఎలా జరిగినాయి, అలాగే మనకి భోజనాలు ఎలా జరిగినాయి అన్నది ప్రతిదీ కూడా మీ మాటలో తెలపాల్సిందిగా కోరుచున్నానండి.
బాగా జరిగింది.
అంతా పర్ఫెక్ట్గా అండి. మమ్మల్ని నమ్మి మాతో పాటు జర్నీ చేసినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది.
మీ గైడింగ్ కూడా బాగుంది.
Thank you so much అండి. ఏమన్నా మీరు ఈ ఎంజీ రాజు ట్రావెల్స్లో మన రామేశ్వర యాత్ర అయితే చేశారు కదా, ఈ యాత్ర అందరు దర్శనాలు ఎలా జరిగినాయి, అలాగే వంటల విషయానికి వచ్చేటప్పటికి భోజనాలు ఎలా ఉన్నాయన్నది మీ మాటలోనే తెలపాల్సిందిగా కోరుచున్నా. మీరు ఎలా వచ్చారన్నది ఒక్కసారి మీ మాటలో తెలపాల్సిందిగా కోరుచున్నా.
ఈ ఫోన్ ద్వారా వచ్చాం.
మీ యూట్యూబ్ వీడియోల ద్వారా వచ్చాం. మా ఎక్స్పెక్టేషన్ కన్నా అన్ని బాగున్నాయి, దర్శనాలు బాగా జరుగుతాయి.
బాగా జరిగినాయి కండి.
బాగా.
Thank you so much అండి. నన్ను నమ్మి, నా ఛానల్ నమ్మి మీరు అందరూ కూడా వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరిగింది. మీ అందరి సపోర్టు నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా.
మీకు మీ ట్రావెల్స్ కూడా ఇంకా విజయవంతంగా నడవాలని మేము కోరుకుంటున్నాం.
Thank you so much అండి. Thank you so much అండి. మీరు ఎంజీ రాజు ట్రావెల్స్లో ఈ రామేశ్వర యాత్ర అయితే చేశారు కదా, దర్శనాలు ఎలా జరిగినాయి, అలాగే భోజనాల విషయానికి వస్తే ఎలా ఉన్నాయి అన్నది మీ మాటలో తెలపాల్సిందిగా కోరుచున్నా.
దర్శనాలు బాగా జరిగినాయి. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి మేము ఇందులో ట్రావెల్స్ చేయడం జరుగుతుంది.
Thank you so much అండి. మీరు సపోర్ట్ చేసినందుకు thank you so much. పేరు పేరున మా ఛానల్ తరపున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యాత్రలో ముఖ్య పాత్ర వహించిన మన డ్రైవర్లు, అదేవిధంగా మన వంట మేస్త్రులు అనమాట. వీళ్ళ లేనిదే ఈ యాత్ర మొత్తం కూడా విజయవంతం అయ్యేది కాదండి. ఎందుకంటే మమ్మల్ని గమ్యస్థానానికి సేఫ్గా ఎంతో జాగ్రత్తగా తీసుకెళ్ళిన రథసారథులు, అదేవిధంగా మనకి భోజనాలు మా కడుపు నిండా పెట్టి మాకు మొత్తం కూడా సర్వీస్ చేసిన అశోక్ అన్న, అలాగే సాయి అన్నకి పేరు పేరున ధన్యవాదాలు అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఈ మన అన్న వచ్చేటప్పటికి స్లీపర్ బస్ అయితే తోలాడు దుర్గారావు అన్న. Thank you so much అన్న. అందరినీ కూడా ఇన్ టైంలో దర్శనాలకు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి సాయి అన్న, అశోక్ అన్న వచ్చేటప్పటికి కన్ఫామ్గా మనకి భోజనాలు ఎనీ టైం మనకి ఏంటంటే కరెక్ట్గా ఏ టైంలో కావాలో ఆ టైంలో కల్లా పూర్తిగా అందించడం అయితే జరిగింది. అదేవిధంగా అలాగే మన దుర్గారెడ్డి అన్న కూడా మనకి కరెక్ట్గా ఇన్ టైంలో మనకి దర్శనాలన్నీ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం కూడా తీసుకెళ్ళి తీసుకురావడం అయితే జరిగింది. ఎందుకంటే మన రథసారథులు ఎక్కువ మనకి ముఖ్య పాత్ర వహించడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా వీళ్ళ లేకపోతే మన ఈ యాత్ర కన్ఫామ్గా జరగదండి. అందుకు వాళ్ళకి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళ సపోర్ట్ వల్లే ఈ రోజున ఎంతమంది యాత్రికులని మనమైతే తీసుకెళ్ళడం అయితే జరిగింది. అదేవిధంగా వీళ్ళకి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మన రథసారథులు అలాగే వంట మేస్త్రులతో మనకి జర్నీ అయితే జరిగిందనమాట. వీళ్ళ సపోర్ట్ లేకపోతే ఈ రోజున ఇంతమందికి అయితే భోజనాలు కానీ, ఇంతమంది ట్రావెలింగ్ కానీ సేఫ్గా తీసుకురావడం ముఖ్య పాత్ర వహించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళ మాటలోనే మనం విన్నామండి. అదే కస్టమర్ మాటలు కూడా మనం విన్నాం, ఎలా తోలారు. అదేవిధంగా మొత్తం భోజనాల విషయానికి వచ్చేటప్పటికి మన అన్నగారితో మాటలు విందాం అనమాట.
చెప్పనా?
మంచి నైపుణ్యం గల డ్రైవర్ని ఎంచుకున్నందుకు ఈ ట్రావెల్స్ వారికి, ఈ గైడ్లైన్ చేసే ఎంజి రాజు గారికి మా కస్టమర్ తరఫున మంచి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
Thank you so much అండి. అన్న మీరేమైనా మాట్లాడతారా? అందరికీ కూడా మా వల్ల కానీ ఏమన్నా తప్పులు కానీ జరిగినట్టయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా క్షమించాలండి. తెలుసో తెలియక చేసిన చిన్న చిన్న మిస్టేక్లు ఏమైనా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని క్షమిస్తారని కోరుకుంటున్నా. మా ట్రావెల్స్ వారు కూడా ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్లు జరుగుంటే క్షమించాలి అందరూ కూడా పెద్ద మనసు చేసుకుని. ఓకేనండి. కంపల్సరీ మరిన్ని యాత్రలు మా ట్రావెల్స్తో జరగాలని కంపల్సరీ రావాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. Thank you so much అండి. ఏమండి అందరూ కూడా మా ట్రావెల్స్ తరపున మా తరపున ఏదైనా చిన్న చిన్న మిస్టేక్లు చేసి ఉంటే కంపల్సరీ పెద్ద మనిషి చేసుకుని ప్రతి ఒక్కరు కూడా క్షమిస్తారని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా పెద్ద మనిషి చేసుకుని చిన్న వాళ్ళని క్షమించాలన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మీరు మరిన్ని యాత్రకు మాతో పాటు రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఎంజీ రాజు ఛానల్ని సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి తెలియజేసుకుంటున్నాం. సో మచ్ అండి మీ అందరి సపోర్ట్కి thank you so much. Okay అండి. ఇప్పుడు మనకి స్లీపర్లు అయితే ఒక విజయవాడలో నలుగురు అయితే దిగారనమాట. మనం అయితే మళ్ళీ స్లీపర్కి అయితే రావడం అయితే జరిగింది. ఇలా కూర్చున్నాం అనమాట. మనకి వచ్చేటప్పటికి ఏలూరు నుంచి స్టాప్లు అనమాట. ఏలూరుతో మనకి ఏలూరులో స్టార్ట్ అయ్యి తడికలపూడి జంగారెడ్డిగూడెంతో క్లోజ్ అవుతాయి అనమాట. హీరోలు అండి వీళ్ళు ఇంటర్మీడియట్, ఒకరు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్. ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నారు లేదా ఫోన్ చూస్తూనే ఉంటున్నారు. సూపర్ హీరోలు, సూపర్ కిడ్స్ అనమాట.
మనం ఇప్పుడు ఏలూరులో ఫస్ట్ స్టాప్లో అయితే మన యాత్రికులు అయితే దించడం అయితే జరుగుతుంది.
ఏమండి బాయ్.
ఏలూరులో మరొక స్టాప్లో యాత్రికులు అయితే దించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మొండూరు గ్రామంలో కొంతమంది యాత్రికులకు అయితే దించడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్ మన తడికలపూడి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పటికైతే తీర్థయాత్ర కంప్లీట్ అయితే అయిందనమాట. నమశివాయ, సర్వే జన సుఖినో భవంతు. మన ఈ రామేశ్వర 12వ తారీఖు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పటికైతే కంప్లీట్ అయింది అనమాట. తడికలపూడి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు మళ్ళీ అయితే యాత్రికులందరినీ కూడా దించేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడతో మన యాత్ర అయితే కంప్లీట్ అయ్యింది. ప్రతి ఒక్కరు కూడా ఇలా మీరు మిడిల్ క్లాస్ బడ్జెట్ లో కంపల్సరీ రావాలి అనుకున్నారా అయితే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నా. Thank you so much అండి. మీ అందరూ కూడా సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓం నమ శివాయ.
తడికలపూడి శ్రీ గంగాపార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామివారి దేవస్థానం వద్ద మళ్ళీ గ్రూప్ ఫోటో అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడితో ఈ వీడియో సెలవు తీసుకుందాం. మరొక వీడియోలో కలుసుకుందాం.